అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లా వల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా అమ్మా బాద్. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం యొక్క పారాయణముకు గురించి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. అదేమిటంటే, మేము మన ఆఫీస్లో, మన వర్కింగ్ ప్లేసెస్లో పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని చదవచ్చా? నిస్సందేహంగా మీరు మీ యొక్క ఆఫీస్లో, మీ వర్కింగ్ ప్లేస్లో పరిశుభ్రమైనటువంటి ప్రదేశంలో ఎక్కడైతే మీరు పరిశుభ్రంగా ఉందని భావిస్తారో, లేదా మీరు వర్క్ చేసేటువంటి ఆ చైర్లోని ఆ యొక్క ప్రదేశంలోని పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని చదవవచ్చు. ఇంకా పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనం దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి విషయము, ఒకవేళ మేము పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని అరబీ మూల భాషలో చదువుతున్నాము, ఇంకా పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము పుస్తక రూపంలో దాన్ని మేము పట్టుకొని ముట్టుకొని గనక చదువుతున్నట్లయితే వుజూ యొక్క స్థితిలో చదివితే ఎంతో ఉత్తమము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో ఆదేశిస్తున్నారు, లా యమస్సుహు ఇల్లల్ ముతహ్హరూన్. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని మనం ముట్టుకుంటే పరిశుద్ధ స్థితిలోనే మనం ముట్టుకోవాలి. ఒకవేళ మనపై గుసుల్ వాజిబి ఉన్నట్లయితే మనం గుసుల్ చేసేంత వరకు పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని ముట్టుకోకూడదు, తాకకూడదు, కనీసం చదవకూడదు కూడాను. ఒకవేళ మనపై కేవలం వుజూ మాత్రమే వాజిబై ఉంది అయితే మేము పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని పుస్తక రూపంలో ముట్టుకున్నప్పుడు, పట్టుకున్నప్పుడు వుజూ చేసుకుని ముట్టుకుంటే పట్టుకుని చదివితే ఎంతో ఉత్తమమైనటువంటిది. ఇకపోతే మొబైల్ ఫోన్లో గనక మనం చదువుతున్నట్లయితే అది అరబీ మూలంలో అయినా సరే, దాని అనువాదమైనా సరే, ఇక్కడ మనకు వుజూ చేసుకోవడం తప్పనిసరి కాదు. కేవలం మేము పరిశుభ్రత స్థితిలో ఉన్నట్లయితే, మనపై ఒకవేళ గుసుల్ వాజిబై ఉండి మనం గుసుల్ కూడా పూర్తి చేసుకుని ఉన్నట్లయితే అలాంటి స్థితిలో మేము పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని వుజూ లేకుండానే పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం మొబైల్ ఫోన్లో దాని అరబీ మూలము కానీ దాని అనువాదం కానీ చదవగలము, చదవవచ్చు కూడాను. ఇకపోతే పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని అరబీ మూలంలో మనం చదవలేము, కానీ కేవలం మేము దాని యొక్క అనువాదం మాత్రమే చదవగలము. అయితే అరబీ మూలం యొక్క ప్రత్యేకత ఏమిటో ఒకసారి చూడండి, వినండి. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మన్ ఖరఅ హర్ఫన్ మినల్ ఖుర్ఆని కుతిబ లహు హసన వల్ హసనతు అష్రు అమ్సాలిహా. ఎవరైతే పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం యొక్క ఒక్క అక్షరమైనా సరే చదువుతారో వారికి ఒక పుణ్యం దక్కుతుంది. ఒక పుణ్యం అంటే అది పది పుణ్యాల రెట్లు, పది పుణ్యాలకు సమానమైనటువంటి పుణ్యము. అయితే పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని అరబీ మూలంలో చదవడం వల్ల ఎంతో గొప్ప పుణ్యం ఉంది. కానీ ఎవరికైతే అరబీ మూలంలో, అరబీ భాషలో పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం చదవడం రాదో వారు అనువాదం చదివి దాని అర్థాన్ని తెలుసుకుని ఆచరిస్తే ఎంతో గొప్ప పుణ్యము. కానీ అదేవిధంగా మరోపక్క ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలకు పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని వినే విషయంలో కూడాను ప్రోత్సహించేవారు. స్వయంగా ప్రవక్త వారు కూడాను తమ అనుచరుల నుండి పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని వినేవారు. సహాబాలతో అనేవారు, మీరు ఖుర్ఆన్ చదవండి, మీ ఖుర్ఆన్ నేను వింటాను. ఖుర్ఆన్ గ్రంథాన్ని అరబీ భాషలో చదవలేనటువంటి వారు వినడానికైనా ప్రయత్నించండి. ఎందుకంటే ఖుర్ఆన్ గ్రంథాన్ని వినడం వల్ల కూడాను చాలా గొప్ప పుణ్యం అనేది దక్కుతుంది. అల్లాహ్ తాలా పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో అంటున్నారు, వఇజా ఖురిఅల్ ఖుర్ఆను ఫస్తమిఊ లహు వఅన్సితూ లఅల్లకుం తుర్హమూన్. మీ వద్ద ఖుర్ఆన్ ఎప్పుడైతే పారాయణం చేయబడుతుందో, ఖుర్ఆన్ ఎప్పుడైతే చదవబడడం జరు చదవడం జరుగుతుందో దాన్ని మీరు శ్రద్ధగా వినండి, ఇక నిశ్శబ్దంగా ఉండండి, మీపై అల్లాహ్ యొక్క దయ కలుగుతుంది. అల్లాహ్ తాలా మనందరికీ పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం యొక్క అత్యధికంగా పారాయణం చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ తాలా మనందరికీ పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం యొక్క శుభాలను, కారుణ్యాలు అల్లాహ్ మాపై, మా యొక్క జీవితాలపై కలిగించుగాక. అదేవిధంగా అల్లాహ్ మనందరికీ పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారం మన జీవితాన్ని మలుచుకునేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.